అందరికీ నమస్కారం. ఈ గుంపుగా ఉన్న చెట్లని ఒకసారి చూడండి. ఇవి కొంచెం వర్షం పడితే చాలు గుంపులు గుంపులుగా ఎక్కడ పట్టినా సరే ఇవి మనకి రోడ్లకి ఇరువైపులా, అలాగే బీడు భూములో మనకి పసుపు పచ్చని పూలతో, చిన్న చిన్న ఆకులతో, పెసరకాయల వంటి కాయలతో ఇవి చూసే వాళ్ళకి చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క వీడియోలో ఈ చెట్లు ఇవి, వీటి పేరు ఏంటి, ఇవి మానవాళికి ఏ రకంగా పనిచేస్తాయి, ఇందులో ఉన్న ఔషధోపయోగములు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. చూడండి, దీని కాయలు పెసరకాయల మాదిరిగా ఉన్నాయి. పువ్వులు చూస్తే పసుపు రంగులో ఉన్నాయి, చిన్న చిన్న పువ్వులు. అలాగే ఆ యొక్క మొగ్గలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. దీని ఆకులు లేత యొక్క ఆకుపచ్చ రంగులో పట్టుకుంటే జారిపోయేలా చాలా మృదువుగా ఉంటాయి. మరి దీని యొక్క కాండం ఒకసారి చూడండి, పైన బొలుసు బొలుసుగా సన్నగా చాలా బాగుంటుంది దీని యొక్క కాండం. మరి ఈ వీడియోలో ఈ గుంపుగా ఉన్న మొక్కలు వీటి పేరు ఏంటి, ఇవి మానవాళికి ఎలా మేలు చేస్తాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. అయితే చూడండి, ఈ చెట్లని తగిరస చెట్లు అంటారు. తగిరస లేదంటే చక్రమర్ద అంటారు, లేదంటే తుంటెపు మొక్క అంటారు, తుంటెపు లేదా తంటెపు మొక్క అంటారు. ఇవి వర్షాకాలంలో మనకి బాగా కనిపిస్తూ ఉంటాయి. మరి వర్షాకాలంలో కనిపించడమే కాకుండా ఇవి శీతాకాలం అంతా కూడా ఆ మంచులో కూడా దీని యొక్క అందాలు చూసే వాళ్ళకి చాలా ఆకట్టుకునేలా ఉంటాయి. మరి ఇప్పుడు దీనివల్ల చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నప్పటికీ దీని యొక్క ఔషధ విలువలు చాలామందికి తెలియదు. అందరూ ఏంటంటే ఇవి పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటారు. వర్షాకాలంలో మనుషులకు వచ్చే సమస్యలకి ప్రకృతి ప్రయోగించిన ఆకుకూర ఇది అని చెప్పుకోవచ్చు. ఏంటి అంటే వర్షాకాలంలో సహజంగానే అప్పటిదాకా ఎండలు ఎక్కువగా ఉండి తర్వాత ఈ కొత్త నీరుకి కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. విరోచనాలు కానీ, వాంతులు కానీ, అధిక వేడి కానీ, ఇలా సహజంగా కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి. మరి అన్ని రోగాలకి మందు కూడా ఈ చెట్టు రూపంలో ఉంది. మరి ఎలా అంటే ఈ యొక్క తగిరస చెట్టు యొక్క ఆకుల్ని ఇదిగో చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క లేత ఆకుల్ని వీటిని ఈ లేత ఆకుల్ని శుభ్రంగా కడిగేసుకొని దీన్ని పులుసు కూరగా వండుకొని తినాలి. మీరు విన్న మాట నిజమేనండి. మీరు ఇది చూసి దీన్ని కూరగా వండుకోవడం తినడం ఏంటి అని మీకు ఒక ఆశ్చర్యం కలగవచ్చు. తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర మనకు మార్కెట్లో దొరికే కూరల కన్నా కూడా ఔషధ విలువలు, పోషకాలు కలిగి ఉన్న ఆకు ఇది. సాగు చేయని ఆకుకూరలు అంటే వర్షం పడగానే సహజంగా మొలిసే సాగు చేయని ఆకుకూరల్లో ఇది ఒక కూర. అంటే తూటికూర, తుమ్మి కూర, ఇలా మనం కొన్ని కూరలు అయితే ఉన్నాయి. అందులో ఇది ఒక కూర. దీన్ని ఎవరైతే ఆకుకూరగా వండుకొని తింటారో వాళ్ళకి విరోచనాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే వాంతులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా దీన్ని కూరగా వండుకొని తింటే ఈ ఆకుని మొలల వ్యాధి ఏదైతే ఉందో మొలల వ్యాధి పూర్తిగా నశించిపోతుంది. మొలల వ్యాధిలో ఎన్ని రకాలుగా ఉన్నా, రక్తం కారుతున్నా, అర్ష మొలలు ఉన్నా, లేదంటే నొప్పితో కూడిన మొలలు ఉన్నా, రక్తంతో కూడిన మొలలు ఉన్నా, ఎలాంటి మొలలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా అన్ని రకాల మొలలకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఇది గజ్జి, తామర వాటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే చర్మం పైన ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న గజ్జి, తామర, దురదలు, అలాగే చర్మం పైన కొంతమందికి పులుసు రోగాలు అంటారు, ఇవి చాలా దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఇలాంటి వాటికి కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎంతో కాలంగా మొండి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీని యొక్క ఆకుల్ని తీసుకొని, ఇక మీరు చూస్తున్న ఈ యొక్క ఆకుల్ని తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఇందులో కొంచెం పసుపు కలిపేసి దీన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ఇదే కాకుండా దీని యొక్క గింజలు, అదిగో మీరు చూస్తున్న ఈ కాయలు, ఈ కాయల నుంచి అంటే కొంచెం ఎండిన తర్వాత ఇందులో గింజలు ఉంటాయి. ఈ గింజలు తీసుకొని అందులో ముల్లంగి దుంప రసంతో లేదంటే ముల్లంగి యొక్క వేరుతో నిమ్మరసం కలిపేసి దీన్ని కనుక చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న చర్మ రోగాలు పూర్తిగా నయమైపోతాయి. అలాగే చర్మం యొక్క కాంతికి కొంతమంది ఆ చర్మం అనేది నలుపు వర్ణంలో అందవికారంగా ఉంటుంది, నలుపు వర్ణంలో అందవికారంగా. అలాంటి వారికి చర్మం యొక్క కాంతి బాగుండాలి అంటే, చర్మం చక్కగా కాంతివంతంగా ఉండాలంటే దీని యొక్క గింజలు అంటే మీరు చూస్తున్న ఈ పెసరకాయల వంటి ఈ కాయల లోపల గింజలు తీసుకొని వీటిని ఆ రోజ్ వాటర్తో, రోజ్ వాటర్ మనకి ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతుంది, ఈ రోజ్ వాటర్తో కలిపి దీన్ని చర్మం పైన రాస్తూ ఉన్నట్లయితే చర్మం యొక్క కాంతి కూడా బాగా మెరుగుపడుతుంది. నలుపు వర్ణము విరిగిపోయి బంగారు వర్ణంలోకి మీ యొక్క చర్మం అనేది మారుతుంది. మరి కొంతమందికి చర్మం పైన తెల్లటి సోపి మచ్చలు ఉంటాయి.
ఈ తెల్లటి సోబి మచ్చలు వారిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తెల్లటి సోబి మచ్చలు. మరి ఇలాంటి వారు వీటి యొక్క గింజలతో, అంటే తగిరస చెట్టు యొక్క గింజలు, ఈ పెసరకాయల వంటి ఒక కాయల లోపల ఉండే గింజలతో తీసుకొని మనం అన్నం వండగా వచ్చిన గంజి, ఈ గంజి తీసుకొని ఈ గంజిలో ఈ యొక్క గింజల్ని నూరి దీన్ని ఎక్కడైతే మనకి సోబి మచ్చలు ఉన్నాయో ఆ సోబి మచ్చల పైన రాస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న సోబి మచ్చలు ఏమైతే ఉన్నాయో ఈ సోబి మచ్చలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఒక్క సైడ్ వచ్చే తలనొప్పి, దీన్నే ఒంటి సైడ్ తలనొప్పి అంటారు, దీన్నే పార్శ్వపు తలనొప్పి అని కూడా అంటారు. పార్శ్వపు తలనొప్పి. మరి ఈ తలనొప్పితో బాధపడుతున్న వాళ్ళకి దీని యొక్క గింజలు, అదిగో మీరు చూడండి, ఈ పెసరకాయల వంటి ఉన్న కాయల లోపల గింజలు ఉంటాయి. ఈ గింజలు తీసుకొని, అంటే ఎండిన గింజలు తీసుకొని ఈ గింజలతో మనం అన్నం వండగా వచ్చిన గంజితో నూరి దీన్ని గనక తలపైన ఎక్కడైతే మనకి పార్శ్వపు తలనొప్పి ఉందో దానిపైన రాస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న పార్శ్వపు తలనొప్పి ఏదైతే ఉందో ఈ పార్శ్వపు తలనొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక క్రిమి కీటకాలు లేదంటే సాధారణ ఎలర్జీలు, సాధారణంగా వచ్చే ఎలర్జీ కానివ్వండి, లేదన్నా ఏదన్నా క్రిమి కీటకాలు, పేడ పురుగులు కానీ, కొలిమి చేమలు కానీ, కందిరీగలు కానీ కుట్టినప్పుడు నొప్పితో పాటు కొంత ఎలర్జీ కూడా వస్తుంది. అలాంటప్పుడు ఆ చుట్టుపక్కల ఎక్కడైనా సరే వెతకండి. ఈ ఆకులు కనుక మీకు కనిపించినట్లయితే వెంటనే కొన్ని ఆకులు తెంపేసి దీన్ని బాగా నలగొట్టి మనం ఆ ఎలర్జీల పైన లేదంటే ఆ కీటకాలు కుట్టిన దానిపైన మనం రాస్తూ ఉన్నట్లయితే నొప్పి తగ్గుతుంది. దాని యొక్క బాధ, దాని తాలూకు ఉన్న ఎలర్జీలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే పుండ్లు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న పుండ్లు, కొంతమందికి షుగర్ పుండ్లు, ఈ షుగర్ పుండ్లు సమస్యతో కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ పుండ్లు అంత తేలిగ్గా మానవు, అలాగే రసిగారుతూ ఉంటాయి, నొప్పిగా ఉంటాయి. కాళ్ళకి పుండ్లు ఉంటే దీనివల్ల గజ్జల్లో బిళ్ళలు కూడా కడుతూ ఉంటాయి. ఇది వృద్ధుల్లో ఎక్కువగా ఉంటుంది, షుగర్ పుండ్లు ఉంటాయి కాబట్టి. అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొచ్చుకొని, ఇదిగో లేత ఆకుల్ని మీరు ఈ యొక్క ఆకుల్ని ఒక గుప్పెడు తీసుకొచ్చి దీనికి మంచి ఆముదాన్ని పూసి వేడి చేసి దీన్ని బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత దీన్ని ఎక్కడైతే మన పుండ్లు ఉన్నాయో ఆ పుండ్ల పైన వేసి కడుతూ ఉండాలి. ఇలా కడుతూ ఉంటే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న పుండ్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది కీళ్ళ నొప్పులకి చాలా చాలా అద్భుతం. కీళ్ళ నొప్పులతో సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఈ ఆకు ఉన్నట్లయితే మీ కీళ్ళ నొప్పులు శాశ్వతంగా తగ్గినట్టే. మీరు అప్పుడు చేయవలసింది ఏంటంటే ఈ ఆకులు తీసుకొని బాగా దంచి ఆముదంలో వేసి దీన్ని ఫ్రైలా చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఇందులో కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని తీసుకొని ఎక్కడైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ దీన్ని కాపడం పెడుతూ ఉండాలి. అంటే వేడి చేస్తూ ఉండాలి. ఒక కాటన్ వస్త్రంలో వేసి దీన్ని వేడి చేస్తూ ఉండాలి. మరి ఈ మాత్రం చేస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కీళ్ళ నొప్పులు ఏదైతే ఉన్నాయో ఆ కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఇది ఎన్నో రకాలుగా పనిచేస్తుంది. తేలుకాటుకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తేలు కరిచినప్పుడు ఆ చుట్టుపక్కల వెతకండి, ఈ ఆకు మీకు దొరికినట్లయితే తీసుకొని బాగా నలిపేసి దీన్ని తేలుకాటు పైన రసం అలాగే దీన్ని నలిపిన ఆ పిప్పు ఏదైతే ఉందో దీన్ని పెట్టండి. క్షణాల్లో తేలుకాటు ఏదైతే ఉందో తేలుకాటు నొప్పి బాధ పూర్తిగా తగ్గిపోతుంది. మరి ఇన్ని రకాలుగా ఇది పనిచేస్తుంది. ఇది సాధారణ మొక్క అయితే కాదు, ఒక మంచి ఔషధ మొక్క. దీన్ని మనం రక్షించుకోవాలి. వర్షాకాలంలో ప్రకృతి సహజంగానే మానవాళి కోసం దీనైతే గుంపులు గుంపులుగా పుట్టిస్తుంది. దీని యొక్క విలువ తెలుసుకొని దీన్ని పాటిద్దాం. అందరం మనం ఆరోగ్యంగా ఉందాం. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.